సార్ అసలు మనం మీరు అన్నట్టుగా time to time growth promoter, fungicide, insecticide ఈ మూడు మీరు అన్న విధంగా మోత తగిన మోతాదులు ఇస్తే మట్టికి మొక్క మట్టి చాలా నీట్ గా ఉన్నాయి సార్ మొక్కలు.
Okay sir, అంతే సార్. ఇది మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ మనం క్లీన్గా చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఆకులు కూడా. ఆ, ఆ.
ఇప్పుడు మీరు ఇప్పుడు చిన్న ఉదాహరణ, ఎందుకంటే సందర్భం వచ్చింది, మీరు డిస్కస్ చేస్తున్నారు కాబట్టి నేను మీ మీ నోటీస్ తీసుకొని వస్తాను సార్.
సార్ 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 చెప్పండి సార్.
చాలామంది మీరు మా యూట్యూబ్లో కానీ ఇక్కడ చూస్తే ఏం చేస్తున్నారంటే, సో ఆర్కా సవి అనేది కేవలం మొక్కల వరకు మాత్రమే అమ్మడానికి పెడుతున్నారు, కానీ నిజంగా రైతుకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఎవరు షేర్ చేయట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఆ, కరెక్ట్ సార్, ఇది హండ్రెడ్ పర్సెంట్.
అవునమ్మా.
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఏదైతే ఉందో, ఇప్పుడు ఈ పంట అది ఏదైతే మీరు చూస్తున్నారో ఇది మొత్తం ఓవరాల్గా ఇప్పుడు మొక్కలు ఇయ్యడమే కాదు సార్.
ఆ,
ఇప్పుడు IIHR లో కొత్త టెక్నాలజీని నిజంగా రైతులు తీసుకొని వెళ్ళి ముందరికి వాళ్ళు ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, మార్కెట్ని ఎట్లా స్టెబిలైజ్ చేసుకోవాలా ఏంటి అనేది కేవలం సార్ మనకు ఒక ఐడియా ఉండి చదువుకున్న రైతుగా మనం ముందుకు తీసుకెళ్తేనే ఇవన్నీ చేయగలం.
ఉమ్, ఆ, ఆ, ఉమ్. అవును సార్.
ఏదో సి సార్, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మొక్కలు తీసుకున్నారు చాలామంది నర్సరీస్ కానీ వీళ్ళు బయట వాళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారంటే మొక్కలు తీసుకున్నారు, అయిపోయింది, నారాయణ రాజు గారితో నాకు అసలు సంబంధమే లేదు, నేనెవరో ఆయన ఎవరో, మీరు మళ్ళీ మొక్కలు వేయాలి అనుకొని నాకు కాల్ చేస్తేనే ఓకే నాకు బిజినెస్ ఉంది అన్నట్టుగా చూస్తారు.
ఉమ్, అవును. ఆ, అవును సార్. అవును. చూస్తారా?
So AIMKART AIMKART అనేది సార్ ఇది మొక్కలు అమ్ముకోవడానికి కాదు సార్.
రై- right sir, right sir, అది రైట్.
ఇప్పుడు మీరు ఏదైతే మొక్క తీసుకున్నారో అది AIMKART ఎఫ్పిఓ అని చెప్పేసి ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి నూట తొంభై మంది రైతులు దీన్ని ఒక ఎఫ్పిఓ ఫామ్ అయి చేస్తున్నది.
ఆ, ఉమ్,
ఎవరి గైడ్లైన్స్లో చేస్తున్నామో ఇది అంటే మన మన
అవును సార్.
మంచిది.
నర్సరీస్కి వీటికి ఐసీఆర్ IIHR వాళ్ళు కూడా వస్తారనమాట.
ఆ, ఆ,
మీరు మార్కెట్లో బాగా గమనిస్తే ఆర్కాసవి గులాబీ తోట వేసి తీసేసినాము అని కూడా వీడియోలు పెడతారు.
ఆ,
ఎందుకంటే మనం ఇచ్చే
ఆహాహా. అవును.
అవునవును.
నాలెడ్జ్, మనం ఇచ్చే కాంపిటెన్సీస్ వాళ్ళు ఈ అమెండ్ కాలేక బురద జల్లిపోతుంటారు అనమాట, రైతుల్ని మిస్గైడ్ చేస్తారు.
ఆ. Right sir, right. ఆ మాట అయితే అది అదైతే కరెక్ట్ అది.
సో దానికోసం అని చెప్పేసి ఈ ఇన్ని రకాలుగా మేము షేర్ చేస్తా ఇన్ఫర్మేషన్ అనేది పోతుందన్నమాట.
ఉమ్,
సో మనం మన గ్రూప్లో ఏం లేదు సార్, ఇక మార్కెటింగ్ స్ట్రాటజీస్ మీద మనం ఫోకస్ చేసామంటే పది పన్నెండు సంవత్సరాలు మీరు హ్యాపీగా గుండె మీద చేసుకొని పడుకునే రోజుల్ని, ఆల్ రైట్.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో మార్కెట్లో మనం ప్రైజ్ క్రియేట్ చేసే రోజుని చేయబోతున్నాం. దళార్ మీద మనం ఆధారపడాల్సిన అవసరమే లేదు ఇంకా.
చే- great. Okay sir, okay sir.
Right sir?
ఆ.
అసలు చెట్టు ఉంటదా?
ఆ. సార్ తర్వాత ఇప్పుడు మీ మీ- మీలో ఉన్నటువంటి ఒక మంచి గుణం ఏంటంటే, ఈ మాట అందరూ వింటున్నారు కదా సార్, ఇది
సార్
యాహ్!
<laughs> రై- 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 రైతు రైతుని మీరు అన్నట్టుగా ఒకళ్ళు మా చే- ఆ, మొక్కలు అమ్మేసుకుని చేతులు కడిగేసుకుంటున్నారు. కానీ మీరు మా వెన్ను తట్టి పడుకున్న వాళ్ళు కూడా వెన్ను తట్టి మీరు లైన్లోకి రండి, మీరు లైన్లోకి రండి అని మాకు ఒక వెన్ను పూసలాగా మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు చూసారా, మీకు హ్యాట్స్ ఆఫ్ సార్ మీకు.
Thank you, thank you sir, thank you, thank you very much sir. మీరు ఎందుకంటే వయసులో పెద్దోళ్ళు, వయసులో పెద్దోళ్ళు మీ అందరి ఆశీర్వాదం సార్, మీ అందరి ఆశీర్వాదమే మమ్మల్ని ఇంకా ముందుకు నడిపిస్తుంది.
చాలా అస్సలు నీరస పోవద్దు మీరు. అవును సార్, అవును సార్. అదే హండ్రెడ్ పర్సెంట్ సార్. ఇంక ఇలాంటి వంద మంది వేల మంది రైతులు రావాలి సార్ మనకి మీ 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 ద్వారా.
Thank you, thank you very much sir, with all your blessings.
మేము కోరుకునేది అదే. ఇక్కడ మన హైదరాబాద్ ఇప్పుడు ఒక లక్ష్మణ్ గారు కూడా అన్నారు, సారు చాలా కష్టపడ్డాడు, చాలా లాస్ అయ్యారు, అయినా సరే వదిలిపెట్టలేదు, రైతులను కూడా వాళ్ళు ప్రోత్సహిస్తున్నారని మొన్న కొంత వారం రోజుల క్రితం వెళ్ళాము ఆయన దగ్గరికి.
Okay okay sir,
Lakshmana
Laxman అంట అండి, లక్ష్మణ్ అంట మీ దగ్గర మొక్కలు తీసుకొచ్చి ఆయనకి
ఫైవ్ హండ్రెడ్ బుక్స్ మీరు ఫ్రీగా ఇచ్చారండి సార్.
okay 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 madam. మన దగ్గర చాలామంది తీసుకున్న రైతులు ఉంటారు మేడం.
ఒకసారి ఆయన
సో ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు ఎవరైతే ఆర్కాస్ అవి వీడియోస్ ఇవన్నీ ప్రొజెక్షన్ చేస్తున్నారో, సో అలా చాలామంది నాలెడ్జ్ తీసుకునే వాళ్ళు ఉన్నారన్నమాట.
ఆ, ఆ,
అదే
ఆ.
ఇది వరకు ఏంటంటే మనకు sir
అయితే మీరు చాలా ఆ, సారు చాలా లాస్ అయ్యాడు, లాస్ అయ్యాడని చేతులు పైకెత్తలేదు. ఆయన మళ్ళీ కా- మళ్ళీ సొంతగా ఖర్చు పెట్టి మళ్ళీ ఒక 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 టేబుల్ని తయారు చేసి రైతులందరినీ ఇలా ప్రోత్సహిస్తున్నారు అని ఆయన చెప్తుంటే నాకు ఆయన ఇంకా అలాగే చూశాను సార్.
రైతులు ఇలా తీసుకొచ్చి
అవును లాస్ అయినా సార్ ఏంటి మళ్ళీ మన కోసం మ- నాకు ఇంకా వెన్ను వెన్నుముక ఇంకా స్ట్రాంగ్ అయ్యింది ఆయన చెప్పిన మాటకి.
thank you, thank you sir.
అలాగే నా మాటకి ఇప్పుడున్న రైతులు కూడా వెన్నుముక స్ట్రాంగ్ అవ్వాలి.
అదే.
డెఫినెట్గా సార్, డెఫినెట్గా sir, with all your support.
ఆ, సార్ సార్ సరే సార్, ఉంటాను సార్. మిగతా వాళ్ళు ఎవరిని మాట్లాడతారేమో.
Thank you sir, thank you అండి, thank you very much.
Okay sir.
So ఎవరికన్నా డౌట్స్ ఉన్నా కూడా you can ask, or else you know మనం మన నెక్స్ట్ వెబినార్ అనేది ప్లాన్ చేసుకుందాం, చాలా పగడ్బందీగా ప్లాన్ చేసుకుందాం. సో అందులో ప్రతి ఒక్కళ్ళు ఈరోజు మెంటల్గా ప్రిపేర్ కావాల్సింది ఏంటి అంటే, మీరు పిడికిలు బిగించి చెప్పండి, మా ప్రోడక్ట్కి నేనే బ్రాండ్ అంబాసిడర్, నా తోటకు నేనే అంబాసిడర్. ఆల్ రైట్. సో మనం ఇది చేసుకుంటే ఖచ్చితంగా మనం మార్కెట్ని మన ఇంటికి ఆహ్వానిస్తాం, మనం మార్కెట్ దగ్గరికి వెళ్ళడం కాదు. Right. So let's meet the next session. Next సెషన్లో ఈ పూర్తిగా మనం ఒక సెషన్ ఒక టూ అవర్స్ కంటిన్యూస్గా ఉంటుంది, ప్రాక్టికల్ సెషన్. దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి, it's a practical session, recordings అవి ఉండవు. ప్రాక్టికల్ సెషన్లో మనం కలుద్దాం. Thank you very much. జై హింద్.